రాష్ట్ర ఆర్థిక స్థితిగతులను వివరించి అవసరమైన సహాయం చేయాలని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కోరామని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. శనివారం ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిసిన అనంతరం భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడారు. విభజన చట్టంలో పేర్కొన్న మేరకు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు రావాల్సిన నిధులు ఇంకా రాలేదని, వెంటనే వచ్చేలా చొరవ చూపాలని కేంద్ర మంత్రిని కోరినట్లు చెప్పారు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు చెందిన మొత్తం నిధులను ఆంధ్రప్రదేశ్ ఖాతాలోనే వేశారని, తెలంగాణ వాటా నిధులు తిరిగి ఇవ్వాలని నిర్మలా సీతారామన్ను కోరామన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నాలుగు సంవత్సరాలకు వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి కేంద్రం కేటాయించిన నిధులు రాష్ట్రానికి ఇవ్వలేదని, ఆ నిధులు కూడా వెంటనే విడుదల చేయాలని కేంద్ర మంత్రిని కోరినట్లు చెప్పారు. కాగా తెలంగాణ ప్రభుత్వం చెప్పిన ఎనిమిది అంశాలపై నిర్మలా సీతారామన్ సానుకూలంగా స్పందించారని, త్వరలోనే కేంద్ర రాష్ట్ర అధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి పరిష్కార మార్గం చూపిస్తామని హామీ ఇచ్చారని భట్టి విక్రమార్క తెలిపారు.
ఎనిమిది అంశాలు వారి దృష్టికి రాతపూర్వకంగా రాసివ్వటం జరిగింది. పవర్కు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వానికి మధ్య జరిగినటువంటి లావాదేవీల్లో మాకు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఇంతవరకు రాలేదు. వాటిని వెంటనే ఇప్పించే కార్యక్రమం కూడా చేయమని చెప్పాం. అట్లాగే రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరంలోనే మొదటి సంవత్సరంలోనే సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్ సంబంధించి తెలంగాణకి ఆంధ్రాకి సంబంధించిన రెండు రాష్ట్రాలు కలిపి ఆంధ్రప్రదేశ్ అకౌంట్లోనే వేశారు. అంటే ఆ సంవత్సరం వేసినటువంటి డబ్బుల్ని తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ తీసి సపరేట్గా ఇవ్వాలని అప్పటి నుంచి అడుగుతున్నా, ఇంతవరకు రిజాల్వ్ కాలేదు. దాన్ని కూడా రిజాల్వ్ చేయమని అడిగాం. డెవలప్మెంట్ సంబంధించినటువంటి బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి రెండు వేల పంతొమ్మిది ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి కొన్ని బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ సంబంధించినటువంటి ఫండ్స్ ని రాష్ట్రానికి రావాల్సిన ఆగిపోయి ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఆయా బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఐడెంటిఫై చేసిన డిస్ట్రిక్ట్స్ లోనే వాటి అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకుని పోవడం కోసం నిధుల్ని త్వరితగతిన రిలీజ్ చేయవలసిందిగా గౌరవ ఆర్థిక శాఖ మంత్రుల్ని మీరు ఇంటర్వ్యూని అయి సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడి తెలంగాణ రాష్ట్రానికి.